పరిశుద్ధుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని వాక్య భాగంలోనికి వెళదాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులును కుమార్తెలునై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. దేవుడి రోజు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన నిన్ను చేరదీస్తాను అని చెప్తున్నాడు. ఎట్లా, ఏ విధంగా దేవుడు మనల్ని చేరదీస్తాడు, ఏ విధంగా ఆయన మనల్ని చేరదీసి నడిపించగలుగుతాడంటే, నేను మిమ్మల్ని చేర్చుకుందును అన్నాడు. అంటే ఆయన మనల్ని చేర్చుకునేటువంటి దేవుడు. మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన మాటకు లోబడితే, ఆయన మాటకు మనం అంగీకరిస్తే, ఆయనకి ఇష్టలుగా మనం మారితే ఆయన మనల్ని చేరదీసే దేవుడు, చేరదీస్తాడు. ఎట్లా చేరదీస్తున్నాడంటే, నేను మీకు తండ్రినయ్యుందును అని చెప్తున్నాడు దేవుడు. ఒక తండ్రిలా ఆయన మనల్ని చేరదీస్తాడు. మనం ఉన్న స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి ఒక తండ్రిలా ఆయన చేరదీస్తాడు. చేరదీసి ఆయన మనల్ని నడిపించడానికి సంసిద్ధుడిగా ఉంటాడు. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు ఎప్పుడు వచ్చాడు, ఒక తల్లి నిన్ను మరిచినా, తండ్రి నిన్ను విడిచినా, నేను నిన్ను విడువను అని చెప్పినటువంటి దేవుడు ఈ లోకంలో ఒకవేళ నువ్వు ఏ పరిస్థితిలో ఉండి నన్ను చేరదీసే వాళ్ళు ఎవరూ లేరే అని నువ్వు ఒకవేళ బాధపడుతున్నావేమో, నువ్వు ఒకవేళ ఇబ్బంది పడుతున్నావు, కృంగిపోతున్నావేమో, ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను చేరదీస్తాను, నేను నీకు తండ్రినై ఉంటాను, నీవు నాకు కుమారును కుమార్తెలునై ఉంటారు అని దేవుడు చెప్తున్నాడు. ఈ లోకంలో మనుషులు మనల్ని చేరదీయకపోయినా, మనుషులు మనకు అండగా నిలబడకపోయినా, మనుషులు మాకు తోడుగా ఉండకపోయినా, మనం నమ్మిన దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడూ చేరదీసేవాడిగానే ఉంటాడు. ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా ఆయన మనల్ని చేరదీసి నడిపిస్తూ ఉంటాడు. ఆయన మనల్ని చేరదీసే ఆ ప్రయత్నంలో ఈ లోకపు తండ్రి అయినా ఈ లోకపు తల్లి కూడా అంతగా మనల్ని చేరదీసి మనం నడిపించలేరు, అంతగా మనల్ని బలపరచలేరు. అది దేవుడు ఇచ్చేటువంటి చేరదీయడం అనే విషయం. అంటే ఆయన నేను మీకు తండ్రిగా ఉంటాను, మీరు నాకు కుమారులుగా ఉంటారు, కుమార్తెలుగా ఉంటారు. అంటే ఈ లోకంలో మన కుమారులమైన కుమార్తెలమైన మనందరితో దేవుడు ఈరోజు మాట్లాడుతున్న విషయం, ఆయన మనలను చేరదీసేవాడు, ఆయన మనకి తండ్రిగా ఉన్నాడు. ఈ లోకపు తండ్రి విడిచిపెట్టిన పరలోకపు తండ్రి మనల్ని విడిచిపెట్టడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి, గమనించాలి. అందుకే మనం ఆయన తోడు ఉండాలని, ఆయన హస్తం మనకు తోడుగా ఉండాలని, ఆయనే మనల్ని నడిపించాలని మనం ఎప్పుడు కోరుకోవాలి.
మనుషుల వైపు మనం ఎప్పుడు చూడకూడదు. మనుషులు ఈరోజు ఉంటారు, రేపు ఉండరు. కానీ దేవుడు ఎప్పుడు నీకు తండ్రిగా ఉంటాడు, తల్లిగా ఉంటాడు. నువ్వు ఆయనకి కుమారుడిగా కుమార్తెగా బతకాలి ఈ లోకంలో. కనుక దేవుడు చేరదీసే ఆ యొక్క ఆదరణలో మనందరం కూడా ఉండి నడిపించబడేటువంటి వారిగా ఉండాలి. దేవుడు చేరదీస్తే అది చాలా ఉన్నతంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆదరణ అనేది, ఆయన హస్తం అనేది ఒక మనిషిని చేరదీస్తే ఎలా ఉంటుందో అది మనం వర్ణించలేనిది, మనం అది ఊహ కూడా అందనిది. అట్టి గొప్ప ప్రేమను కృపను ఆయన మనల్ని ఎడల చూపిస్తాడు, ఒక తల్లిలాగా తండ్రిలాగా. అందుకనే ఆయనే మన తండ్రి, ఆయనే మన తల్లి. మనం ఆయనకి బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఉంచుకోవడానికి కూడా ఆయన ఎప్పుడు తన ప్రయత్నం చేస్తూ ఉంటాడు మనల్ని. కానీ మనమే ఆయన బిడ్డలుగా మారడానికి, ఆయన కుమారులుగా మారడానికి, కుమార్తెలుగా మారడానికి ఆలస్యం చేస్తూ ఉంటాం. కానీ దేవుడికి ఎప్పుడు ఆశ ఉంటుంది, వీరు నా కుమారులుగా కుమార్తెలుగా మార్చబడాలి అని. అలా ఉన్న ప్రతి ఒక్కరికి ఆయనే తండ్రిగా ఉండి నడిపిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ఓదారుస్తాడు, చేరదీస్తాడు. ఇవన్నీ కూడా ఆయన ద్వారా నువ్వు పొందుకుంటావు ఖచ్చితంగా నీ జీవితంలో. కనుక ఈరోజు నేను చేరదీసేవారు ఎవరు లేరని బాధపడుతున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లో బాధపడని అవసరం లేదు. నీతోనే దేవుడు మాట్లాడుతూ నిన్ను ఖచ్చితంగా ఆయన చేరదీస్తాడు, నీకు తండ్రిగా ఉన్నాడు. కనుక అట్టి తండ్రిని మనం కలిగి ఉన్నందుకు మనం ఎప్పుడు ఆయన్ని స్తుతించే వారేమై ఉండాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని కలిగిన వారమై మనం ఉన్నప్పుడు ఈ లోకంలో మనం దేనికి భయపడనవసరం లేదు. ఆయన మనకు తండ్రిగా ఉండి నడిపిస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కుమారులుగా కుమార్తెలుగా పిలువబడే అందరికీ దేవుడే తండ్రి అయి ఆయనకి మన కుమారులమై ఉండి నడిపించబడదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నిజమే ప్రభా, ఈరోజు నువ్వు చేరదీసే దేవుడు. ఏ విధంగా చేరదీస్తుంటే ఒక తండ్రిగా మమ్మల్ని చేరదీస్తావు. మేము నీకు కుమారులుగా చేసుకుంటావు, మమ్మల్ని నీకు కుమార్తెలుగా చేసుకుంటావు. ఈ లోకంలో ఎవరు అలా మమ్మల్ని భావించినా భావించకపోయినా నీవు మాత్రం ఆ రీతిగానే మమ్మల్ని భావించే దేవుడు. కుమారులుగా కుమార్తెలుగా నువ్వు భావిస్తావు. అట్టి భావన నీ నుండి మాత్రమే మేము పొందుకోగలం, ఇంకెవరి నుండి లోకంలో మేము పొందుకోలేం ప్రభా. అందును బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అలాంటి చేర తీయలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ నీవే చేరదీసి నడిపించమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.